హలో ఫ్రెండ్స్, ఇక్కడ క్లిప్పింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఉన్నటువంటి ఆ స్టూడెంట్ ఇంటర్ స్టూడెంట్ యూపీలోని ఆగ్రా ముంగారంలోని ఒక కాలేజీలో ఇంటర్ చదువుతుందామె, ప్రైవేట్. అయితే ఆమె కాలేజీకి రెండు జడలు వేసుకుని రాలేదని చెప్పేసి ఆ మేనేజర్ ఉంటాడు కదా, ఆ స్కూల్ కాలేజ్ మేనేజర్ గేటు ముంగనే ఆపి ముక్కు మీద అసలు ఘోరంగా కొట్టినట, రక్తం వచ్చిపోయింది, రక్తం కారిందట ఆ అమ్మాయికి. ఎంత పాశవిక దాడి అంటారు దీన్ని, ఇంతటి ఘోరం ఇది. ఇట్లా కూడా ఉంటారా మనుషులు అనిపిస్తూ ఉంటుంది. అసలు స్కూల్కి పంపాలంటే కూడా అసలు ఆడవాళ్ళు ఇట్లా రావడం అంటేనే స్కూల్ పోయి చదువుకోవడము చేస్తున్నారు అంటేనే గొప్ప విషయము. అలాంటిది వచ్చిన అమ్మాయిల మీద ఇట్లా దాడులు చేసి చేసి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు నిజంగా మొత్తం మళ్ళీ చదవకుండా చేయడం చేసే ప్రయత్నం ఇది. మొత్తం మీద అయితే అక్కడ ఉన్నటువంటి ఆ పోలీసులు అక్కడికి పోయిర్రు, ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకుపోయారు. ఆ స్కూల్ మేనేజర్ మీద కూడా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. చర్యలు తీసుకోవాలి తప్పకుండా. కానీ ఇలాంటి ఘటనలు మాత్రం జరగడం బాధాకరం. ఎందుకంటే రెండు జడలు వేసుకురాకపోతే పనిష్మెంట్ అట్లే అట్లా ఉంటుంది అని చెప్పడం కూడా అది చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా ప్రైవేటు స్కూళ్ళు యాజమాన్యాలు కూడా ఇలాంటి నిబంధనల వల్ల సమాజంలో చెడ్డ పేరు వస్తూ ఉంది. ఇప్పటికే ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం మీద నిబంధనలు ఉండాలి, కానీ మరీ భౌతిక దాడులకు దిగేంత ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం ఎవరు సహించరు, సమాజం కూడా సహించదు. రేపు రేపు ఆ స్కూళ్ళ మీద ఉన్నట్టు ఆ స్కూళ్ళ మీద ఉన్నటువంటి రిప్యుటేషన్ కూడా సమాజంలో పాడైపోతుంది. స్టూడెంట్స్ కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళకి పైసలు పైసలు కూడా రావు వాళ్ళకి. ఇది మాత్రం మనందరం ఖండించాలి ఫ్రెండ్స్. ఎవరైతే ఆ అమ్మాయి మీద దాడి చేశారో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలని మనం కోరుకుందాం. అమ్మాయికి న్యాయం జరగాలని కోరుకుందాం. మంచిగా చదివి భవిష్యత్తులో స్థిరపడాలని కూడా మనం కోరుకుందాం అమ్మాయి.